సర్వమంగళ మాంగల్ శివే సర్వాత సాధకే శరణే త్రయంకే దేవి నారాయణి నమోసుకుంటాయి జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం మాస్ ఫలింగ్ కార్యక్రమానికి స్వాగతం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో పన్నెండు రాసుల వారి యొక్క మాస ఫలితాలు ఈ సెప్టెంబర్ మాసము అనేటువంటి ఈ ఆంగ్ల మాసంలో భాద్రపద ఆశ్వీజ తెలుగు మాసాలు రెండు మిళితమై ఉంటాయి ఇక గ్రహాల స్థితిగతుల గురించి వాటి మార్పుల గురించి మనం పరిశీలిస్తే ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో సూర్య భగవానుడు సెప్టెంబర్ పదహారు వరకు సింహరాశిలో ఆ తర్వాత కన్యా రాశిలోనికి ప్రవేశిస్తాడు కుజుడు సెప్టెంబర్ పద్నాలుగు వరకు కన్యా రాశిలో ఉండి ఆ తర్వాత తులారాశిలోనికి ప్రవేశిస్తాడు బుధ గ్రహము సెప్టెంబర్ పదహైదు వరకు సింహరాశిలో ఉండి ఆ తర్వాత కన్యా రాశిలోనికి ప్రవేశిస్తారు గురువు యథావిధిగా మిథున రాశిలోని ఈ నెలంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తాడు ఇక శుక్రుడు సెప్టెంబర్ పద్నాలుగు వరకు కర్కాటక రాశిలో ఉండి ఆ తర్వాత ఆయన సింహరాశిలోని ప్రవేశిస్తాడు శని భగవానుడు మీనములో యధావిధిగానే ఆయన సంచారాన్ని కొనసాగిస్తాడు ఇక రాహు కేతువులు రెండూ కూడా రాహు కుంభరాశిలో కేతువు సింహరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తారు గ్రహాల యొక్క స్థితిగతులు ఈ విధంగా సెప్టెంబర్ మాసంలో ఉన్నాయి ఈ సెప్టెంబర్ నెల ఎనిమిదవ తారీఖు నుండి అనగా సోమవారం నుండి ఈ సెప్టెంబర్ నెల ఇరవై ఒకటి ఆదివారం అమావాస్య వరకు పితృపక్షాలు ఉన్నాయి అనగా మహాలయ పక్షాలు ఈ సెప్టెంబర్ నెల ఎనిమిదవ తారీఖు సోమవారం నుంచి ప్రారంభం మహాలయ అమావాస్య అనగా సెప్టెంబర్ నెల ఇరవై ఆదివారం అమావాస్యతో అవి ముగుస్తాయి ఈ పితృపక్షాల సమయంలో పితృదేవతలను పూజించుకోవడం వారికి ఆ పిండ ప్రధానాలు తిలాతర్పణాలు వారి పేరు మీదుగా ఆహారాలు అనగా అన్నము వస్త్రాలు ఇవన్నీ కూడా దానాలు చేసుకోవడం వల్ల పితృదేవతలు మరింతగా సంతోషించి దేవతల కంటే కూడా ఎక్కువగా మనమల్ని ఆశీర్వదిస్తారు అని పెద్దలు చెప్పడం జరిగింది ఈ పితృదేవత అర్చన కోసమే ఈ పదిహేను రోజులు పితృపక్షాలని మన పెద్దవాళ్ళు నిర్ణయించడం జరిగింది కనుక ప్రేక్షకులు ఈ జ్యోతిషాభిమానులందరూ కూడా ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుని పితృదేవతల యొక్క ఆశస్సులు పొందవచ్చు ఇక సెప్టెంబర్ నెల ఏడవ తారీఖు అనగా ఆదివారం రోజు రాత్రి పది గంటలకు సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది అది పూర్వభద్ర నక్షత్రంలో కుంభరాశిలో రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది సెప్టెంబర్ నెల ఏడవ తారీఖు ఆదివారం రాత్రి పది గంటలకు ప్రారంభమయ్యేటువంటి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ఎనిమిదవ తారీఖు అనగా సోమవారం తెల్లవారుజాములో ఒక గంట ఇరవై నిమిషములకు ఈ చంద్రగ్రహణం ముగుస్తుంది అనగా చంద్రగ్రహణం యొక్క పూర్తి నిరివి మూడు గంటల ఇరవై నిమిషంలో ఏడవ తారీఖు రాత్రి పది గంటలకు ప్రారంభమై ఎనిమిదవ తారీఖు ఒక గంట ఇరవై నిమిషాలకు చంద్రగ్రహణం పూర్తవుతుంది ఈ చంద్రగ్రహణం రాత్రి పూర్తవుతోంది ఆ రోజు పౌర్ణమి కనుక ఎవరికి ఇటువంటి సమస్యలు రావడానికి అవకాశం లేదు అయితే చంద్రగ్రహణ సమయానికి ముందుగానే అందరూ ఆహారాది కార్యక్రమాలంతా ముగించుకొని ఆ ప్రశాంతంగా నిద్రపోవచ్చు ఎవరైనా చంద్రగ్రహణ సమయంలో మెలుకొని ఉండి సందర్భం ఏర్పడితే వారు ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణం పూర్వపధంలో ఏర్పడుతోంది గనక ఆ దక్షిణామూర్తి శ్లోకాలు చదువుకోవడం అలాగే ఆ శ్రీదేవి కట్టుమాల స్తోత్రం గాని శ్రీ సూక్తం గానీ చదువుకోండి లలిత శాస్త్రావస్థాత్ స్తోత్రాన్ని చదువుకోవడం వల్ల వారు కాస్త ప్రశాంతంగా ఉండగలుగుతారు ఇక ఎన్నెల్లో ఉన్నటువంటి ఆహార పదార్థాలు బియ్యము పప్పులు కాయగూరలు ఆ పండ్లు వీటి మీద గర్భపూసలను పెట్టి ఆ మరుసటి రోజు సోమవారం తెల్లవారుజాములో సూర్యోదయ సమయానికి అందరూ నిద్రలేసి ఇంటిని శుభ్రం చేసుకొని స్నానం ఆచరించి ఆ దెబ్బ పోస తీసి పడవేసి ఆ ఆహార పదార్థాలన్నీ యథావిధిగా వాడుకోవచ్చును సోమవారం రోజు ఉదయం స్నానం ఆచరిన తర్వాత ఇంటిని శుద్ధి చేసుకున్న తర్వాత మీరు పేద బ్రాహ్మణులకు కానీ పేదలకు కానీ మినుములు బియ్యము శనగలు దానం చేయడం వల్ల ఈ చంద్రగ్రహణానికి సంబంధించినటువంటి ఏవైనా ప్రతికూల ఫలితాలు ఉంటే వాటి నుంచి మీరు బయట బయటపడడానికి అవకాశం ఉంటుంది ఇక ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో పన్నెండు రాశుల గురించి మాట్లాడుకునేటప్పుడు మేష రాశి ఫలితాలను ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో వృచ్చిక రాశి వారి యొక్క మాస ఫలితాలు ఈ వృక్షికి రాశి వారికి సెప్టెంబర్ మాసంలో ఐదు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ సుఫలతాలు అందిస్తున్నాయి అరవై నుంచి డెబ్బై శాతం సుఫలితాలకు అవకాశం ఉంది ఈ సెప్టెంబర్ మాసం మరి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో వృచ్చకి రాశి వారికి సప్తమ వ్యాయాధిపతి అనేటువంటి శుక్రుడు ఈ సెప్టెంబర్ నెల పద్నాలుగు వరకు భాగ్యంలో ఆయన కర్కాటక రాసుల సంచారం కొనసాగించడం వల్ల శ్రీజన సహకారంతో మంచి పనులు చేయగలుగుతారు జీవిత భాగస్వామి సహకారం పుష్కలంగా లభిస్తుంది కుటుంబంలో శుభ కార్యక్రమాల నిర్వహణ విందు వినోదాల్లో పాల్గొంటారు సంతోషంగా కాలం గడుపుతారు దశమ భావంలో కేతువు సంచరించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నిరాడంబరంగానే మంచి అభివృద్ధిని ఆదాయాన్ని భగవంతుని ఆశస్సులను అందుకుంటారు ఇక దశమంలో రవి సంచారం ఉంది ఈ రవి దశమ లాభభావాల్లో అనగా సింహ కన్యా రాసుల్లో సంచరిస్తున్నాడు గనక వృత్తి ఉద్యోగ వ్యాపారంలో అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు అధికారుల నుంచి ఆదాయం మీకు పెరుగుతుంది అధికారుల అభినందనలు అందుకుంటారు భగవంతుని ఆశీస్సులు కూడా మీకు లభిస్తుంది అష్టమ లాభాధిపతి బుధుడు దశమ లాభ అనగా సింహ కన్యా రాసుల్లో సంచరించడం వల్ల అనుకోకుండా నూతన లాభాలు గాని వ్యాపారాభివృద్ధి కానీ ఆర్థిక అభివృద్ధి గానీ మీకు అనుకూలంగా ఉంది జన్మరాశి అధిపతి షష్టాధిపతి కుజు కుజుడు సెప్టెంబర్ నెల పద్నాలుగు వరకు లాభంలో కన్యా రాశుల్లో సంచరించడం వల్ల పోటీ ప్రపంచంలో మీ జన విజయాలను సాధిస్తారు భూవాహన లాభాలు అందుకుంటారు గట్టి పోటీని ఎదుర్కొని విజయం సాధిస్తారు ఆనందంగా కాలం గడుపుతారు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో ఈ వృక్షిక రాశి వారికి శుక్రుడు కేతువు రవి బుధుడు కుజుడు ఈ ఐదు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ సోకృతాలను అందిస్తున్నాయి ఇక ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి గురువు ఈయనంతా కూడా అష్టమంలో మిథున రాశిలో సంచరిస్తున్నాడు గనక చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మీ మాటల వల్ల ఎదుటివారు అపార్థం చేసుకోవడం విద్యా విషయాల్లో ప్రతికూలతలు రావడానికి అవకాశం ఉంది తృతీయ చతుర్థాధిపతి శని భగవానుడు పంచమంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు మీ ఆలోచనలు కలిసి రాదు అలాగే కొంతమంది జన సహకార లోపం అనగా పనివారి సహకారం లోపం స్పష్టంగా కనిపిస్తుంది కుటుంబంలో అశాంతి దుబారా ఖర్చులు కనిపిస్తుంది చతుర్థంలో రాహు సంచరిస్తున్నాడు దుబారా ఆలోచనలు దుబారా ఖర్చులు విదేశీ వ్యవహారాలు ప్రతికూలంగా ఉంటాయి విందు వినోదంలో పాల్గొనేటప్పుడు అనారోగ్య సమస్యలు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం వృత్తికి రాశి వారికి ఉంది మరి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో ఈ వృచికి రాశి వారు తప్పనిసరిగా చతుర్థ రాహు దోషం నుంచి బయటపడడానికి చాముండేశ్వరి అమ్మవారి దర్శనం శ్రీదేవి కడ్గమల స్తోత్ర పారాయణం ఎర్రటి పండు దానం చేయండి పంచమ శని దోషం నుంచి బయటపడడానికి ఆంజనేయ స్వామి దర్శనం సుందరకాండ పారాయణం నల్ల ద్రాక్షను వయోవృద్ధులకు దానం చేయండి అష్టమ గురుదోషం నుంచి బయటపడడానికి దత్తాత్రేయ స్వామి వారి దర్శనం చరిత్ర పారాయణం శనగల దానం చేయడం వల్ల వృక్షికి రాశి వారు సెప్టెంబర్ మాసంలో మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు